B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
ఇప్పటికే తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లో ఉంది. పక్క తెలుగు రాష్ట్రమైన ఏపీలో కూడా అమలుకు రంగం సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్ మహిళకు కూటమి సర్కార్ గుడ్ న్యూస్ అందించింది. ఉచిత బస్సు ప్రయాణం అమలుకు ముహూర్తం ఖరారు చేసింది. ఆగస్టు పదిహేను నుంచి ఏపీలోని మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి హామీలను అమలు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేసేందుకు కసరత్తు చేస్తుంది. ముందుగా పెన్షన్ల పెంపు, ఉచిత ఇసుక విధానం, తల్లికి వందనం లాంటి హామీలను ప్రారంభించిన ప్రభుత్వం ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమల్లోకి తెస్తుంది. ఇప్పటికే ఏపీఎస్ ఆర్టీసీ అధికారులు కర్ణాటక, తెలంగాణలో పర్యటించింది. అక్కడ ఇటువంటి పథకం అమలవుతుంది. ఈ పథకం అక్కడ అమలవుతున్న తీరుపై నివేదికలు కోరింది. రోజుకు ఎంతమంది మహిళలు ప్రయాణిస్తున్నారు, ప్రభుత్వంపై ఎంత మేరకు భారం పడుతుంది, అమలులో ఎలాంటి సమస్యలు వస్తాయి అనే అంశాలపై పూర్తి స్థాయిలో అధికారులు నివేదికలను సిద్ధం చేశారు. అయితే ఈ పథకానికి కావలసిన షరతులు, పథకం అమలులో విధి విధానాలు తెలియాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.